BB న్యూస్కి స్వాగతం. నేను ప్రియ. రాష్ట్ర హౌసింగ్ బోర్డు కార్పోరేషన్ చైర్మెన్ గా నియమితులైన అనకాపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు బత్తుల తాతయ్య బాబు. ఈయన గతంలో సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఉంటూ పంచాయతీ వార్డు మెంబర్గా, సర్పంచ్గా, మండల అధ్యక్షుడిగా, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా ఆర్టీఏ మెంబర్గా పదవులను పొంది చోడవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉంటూ తెలుగుదేశం పార్టీ విజయానికి ఎనలేని కృషి చేసిన ఈయన అనకాపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ పార్టీకి ఈయన చేసిన సేవలను కూటమి ప్రభుత్వం గుర్తించి తొలి జాబితాలోనే సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్ర హౌసింగ్ బోర్డు కార్పోరేషన్ చైర్మెన్ గా బత్తుల తాతయ్య బాబుకి అవకాశం కల్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అనుభవ వైద్య సంఘాల సమాఖ్య రాష్ట్ర సమాచార ప్రచార కార్యదర్శి, Basic Medical Providers Welfare Association of Andhra Pradesh రాష్ట్ర ఉపాధ్యక్షుడు పదిలం బెన్నబాబు రాష్ట్ర హౌసింగ్ బోర్డు కార్పొరేషన్ చైర్మన్ గా నియమితులైన అనకాపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు బత్తుల తాతయ్య బాబుకి ప్రత్యేక అభినందనలు తెలిపారు.